మెదక్ ఎంపీ రఘునందన్ రావు బక్రీద్కు రెండు రోజుల ముందు మెదక్లో జరిగిన అల్లర్లు పోలీసుల వైఫల్యంతోనే పోలీసుల వైఫల్యాల్ని కోర్టు పెద్దలకి వివరించా పిటిషన్ ఇచ్చిన తొందరగా పోలీసులు స్పందించి ఉంటే మెదక్లో అల్లర్లు జరిగేవి కావు న్యాయ వ్యవస్థపై మాకు పూర్తి విశ్వాసం ఉంది ఇరవై ఒకటికి వాయిదా వేశారు కార్యకర్తలకి కష్టం వస్తే అక్కడ రఘునందన్ ఉంటాడు మంచి జరగాలని కోరుతుంటా ఎంపీలకి సన్మానం ఉన్నా కార్యకర్తల కంటే ఎక్కువ సన్మానాలు కాదు అని ఇక్కడికి వచ్చా కార్యకర్తల కష్టంతోనే మెదక్ ఎంపీగా గెలిచాను వారికి ఎలా రుణపడి ఉంటాం మొదటి దశలోనే జాగ్రత్త ఒక కుట్టేస్తే ఆ కోటు మొత్తం జనిపోకుండా ఉంటుంది దాన్ని ప్రవర్తి చెప్తారు ఉదయం పదకొండున్నరకు పోయి కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీసులు నిర్ణీత సమయంలో నిర్ణీత విధంగా స్పందించి ఉంటే మెదక్లో ఉన్నటువంటి ప్రశాంత వాతావరణం చెడిపోయేది కాదు ఇక్కడ ఎవరికి కూడా ఉద్దేశం లేదు ఎవరు కూడా ఉద్దేశపూర్వకంగా ఎలాంటి హింసకు అనేటువంటి అంశాలని గౌరవ కోర్టు పెద్దల దృష్టికి తీసుకురావడం జరిగింది మా ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత పిటిషన్ ఇరవై ఒకటో తారీఖు వాయిదా వేసినారు మంచి జరుగుతుందని న్యాయం జరుగుతుందని న్యాయం పక్షాన్ని న్యాయమూర్తులు నిలబడతారని నాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది ఓ ఫర్ ద బెస్ట్ అండ్ సీ అండ్ ఫస్ట్ కార్యకర్తలు కష్టం వస్తే బరాబరి వస్తామని చెప్పిన వస్తాం నాకు తెలిసినటువంటి అన్ని వృత్తులలో కార్యకర్తల కోసం పనిచేస్తాం మా పార్టీ బలమే కార్యకర్తల బలం కాబట్టి కార్యకర్త కోసం ఏ ఎక్సిడెంట్కి పోయడానికైనా నేను ఇలా ఎంపీ స్థానంలో ఉన్న అంటే అది కార్యకర్తలందరి కష్టంతో ఇంకొచ్చిన మెదక్ పట్టణ ప్రజలు మెదక్ ప్రజలు ఇచ్చినటువంటి ఇందాక ఇందాకొచ్చినా కాబట్టి మా కార్యకర్త ఒకరు కష్టంలో ఉన్నారని తెలిసి అక్కడ ఈరోజు కేంద్ర పార్టీ లోపల మా ఎనిమిది మంది ఎంపీలకు సన్మానం ఉన్నా నాకు సన్మానాలు షాలువాల్ కాదు నాకు కావాల్సింది కార్యకర్త కష్టంలో పాలు పంచుకోవడం అనేటువంటి ఉద్దేశంతో మెదక్ రావడం జరిగింది ఈ కేసుని చాలా రోజుల తర్వాత కోర్టేసుకున్నాను మంచి జరగాలని జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తాను